మరి మూడు నాలుగు రోజులు, వారం రోజుల నుంచి మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరికి కూడా రైతు భరోసా పడతా ఉన్నది. మరి పటాన్చెరు నియోజకవర్గానికి దాదాపుగా ఇరవై రెండు వేల మంది రైతులు ఉండగా మరి రైతులకి రైతు బంధు రైతు భరోసా పడలేదని చెప్పి మరి అందరూ కూడా నాకు నా దగ్గరికి రావడం విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి వెంటనే మరి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఉన్నటువంటి జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి, అదేవిధంగా మరి శాఖకు సంబంధించినటువంటి మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి మరి వీళ్ళ దగ్గరికి వెళ్ళి మరి వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళి కొంతమంది రైతులను కూడా అందులో తీసుకొని వెళ్ళి వారితో మాట్లాడించి మరి వారి ముందే వారితో మాట్లాడి మరి మా ప్రాంతంలో మరి వారు ఒకటి చెప్తా ఉండే, మరి అంతా కూడా కమర్షియల్ అయిపోయింది, రింగ్ రోడ్ సూట్ ముట్టి ఇంకేం నిర్ణయం తీసుకోలేదని చెప్తా ఉండే. కానీ నేను అక్కడే వారికి వివరించడం జరిగింది మినిస్టర్ గారికి. మరి ఇక్కడ నికాసమైనటువంటి జెన్యూన్ ఉన్నటువంటి రైతులు, పంట పెట్టి సాగు చేసుకుంటున్నటువంటి రైతులు దాదాపుగా ఇరవై రెండు వేల మంది రైతులు ఉన్నారు ఈ పటాన్చెరు నియోజకవర్గంలో. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఇయ్యాలని చెప్పినాం. వారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే ఈరోజు దాదాపుగా పద్దెనిమిది వేల పద్దెనిమిది వందల కోట్ల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఈ రోజు పటాన్చెరు నియోజకవర్గం రైతులకు ఈ రోజు ప్రభుత్వం ఇచ్చిందంటే మనందరం కూడా ఈరోజు వారందరికీ కూడా అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. వారు ఆ రోజు చెప్పారు ముఖ్యమంత్రి గారికి, మరి రేవంత్ రెడ్డి గారికి వెంటనే మాట్లాడతాం, తప్పకుండా అర్హులైనటువంటి నికాసం ఉన్నటువంటి పంట పండించిన రైతులకు ఇప్పిస్తామని చెప్పారు. మరి ఆ రోజే నేను మీడియా ద్వారా కూడా చెప్పడం జరిగింది, తప్పకుండా రైతులు ఎవరు అధైర్యపడద్దు, తప్పకుండా మీకు రైతు భరోసా వస్తుందని చెప్పినాం. తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ కూడా తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా మరి రైతుల పక్షాన నిలబడింది. రైతుల పక్షపాతి ఏదైనా పార్టీ ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ. గతంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఆ రోజు సబ్సిడీలు ఇచ్చి మీ అందరినీ ప్రోత్సహించింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కూడా తొమ్మిది రోజులలో తొమ్మిది తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ రోజు రైతు భరోసా. ఈ రోజు మీ కళ్ళల్లో ఆనందం చూడడానికి ఈ రోజు ఎన్ని ఒడిదొడుకులున్నా, ఆర్థికంగా ఎంత ఇబ్బందులున్నా ప్రభుత్వం ఈ రోజు ఎక్కడ కూడా వెనకకు జరగలేదు. మీ అందరికీ కూడా తెలుసు. మరి రుణమాఫీ కింద దాదాపుగా ఇరవై వేల కోట్లు ఆ రోజు ఎలక్షన్ లో మేమందరం వచ్చి మాట్లాడి మీకు ఖచ్చితంగా రెండు లక్షల రూపాయల లోపున్న వాళ్ళకి రుణమాఫీ చేస్తామని చెప్పి మేము కూడా మైక్ పట్టుకొని మీ అందరికి కూడా ఓటేయమని, కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పడం జరిగింది. మీ అందరికి కూడా ఈ రోజు ప్రభుత్వం ఇచ్చిన మాట మీద ఈ రోజు.